ఎలక్షన్లు మూడు ముందుగా ఏదో ఆగ మేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన ఈ నియోజకవర్గంలో డెవలప్ డెవలప్మెంట్ చేస్తున్నామని ప్రజలు నమ్మించేదానికి మళ్ళీ అధికారం వచ్చేదానికి వల్ల ప్రయత్నం తప్ప వాళ్ళు పని పనిచేశారు ఎక్కడ డెవలప్మెంట్ డెవలప్మెంట్ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేశారు డెవలప్మెంట్ అంటే బాబు గారు ఈరోజు మేడం గారు సీరియస్నెస్ ఉంది సిన్సియర్ ఉంది కమిట్మెంట్ ఉంది దానికి మించి హార్డ్ వర్క్ కూడా ఉంది ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రజలకు హామీ ఇస్తామో ప్రతి ఒక్కటి తూచ తప్పకుండా నెరవేర్చి తీర్తాం ఈ కడప నడి ఉన్న వైఎస్ఆర్ కాలనీ కూడా మోడల్ కాలనీగా తీర్చిదిద్దే బాధ్యత మా మేడం గారు ఎమ్మెల్యే గారు తీసుకుంటారని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం తీసుకో అందులో బయట ఉండే వాళ్ళని కూడా తీసుకో అందరికీ నమస్కారం అండి ఈరోజు కడప నియోజకవర్గంలో మొదటి పౌరుడైన మేయర్ మాజీ మేయర్ సురేష్ బాబు గారు మొన్న మూడు రోజుల క్రితం మాట్లాడిన మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి అరే జీహెచ్ఎంసి యాక్టును అమలు చేయాల్సిన విషయం తెలిసి కూడా నిబంధనలను ఉల్లంఘిస్తూ ఈరోజు కోర్టు జోక్యం చేసుకున్నాయి నువ్వు నీ పిదా అనర్హత వేటు వేసినా దానికి మా మీద మీకు సిగ్గుందా మీకు మానం ఉందా ఇదేంటి మాటలండి మాట్లాడము కోర్టు జోక్యం చేసుకుని అంటే రాజ్యాంగాన్ని కూడా లెక్కజేవా మీరు ఈ కడప నియోజకవర్గంలో కడప బొడ్డున ఆ దివంగ నేత ఆ ప్రియతమ నాయకుడు ఆ రాజశేఖర రెడ్డి గొప్పలు చెప్పుకుంటున్నా మీరు మీ పార్టీ వాళ్ళు ఆయన పేరు పెట్టుకున్నారు కదా వైఎస్ఆర్ కాలనీ అని మరి ఇరవై సంవత్సరాల కాలం నుంచి ఆ ప్రాంతంలో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక వసతులు లేక రోడ్డు లేక మంచి సదుపాయం లేక ఆ డ్రైనేజ్ సిస్టమ్ లేక ఆ ప్రాంత వాసులు ఎంత దుర్భర జీవితం గడుతున్నారో మీకు తెలియదా మరి ఎవరు చిక్కుపడాలా ఎవరు అవమాన పాల్పడాలా గత ఇరవై సంవత్సరాల కాలం నుంచి ఈ నియోజకవర్గంలో మేయర్ మీరే కదా అండి పది సంవత్సరాలు మేయర్ రవీంద్రారెడ్డి గారు మళ్ళా తర్వాత కాలం మీరే కదా ఉన్నింది ఎమ్మెల్యే కూడా మీ వాళ్ళే కదా మీ పార్టీ ఎమ్మెల్యే కదా ఉన్నింది మరి ఈ పనులు చేయకుండా ఎవరు చిక్కుపడాలా ఎవరు అవమానకు పాల్పడాలా మమ్మల్ని అనడం ఏంది మీరు ఈ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారండి సురేష్ బాబు గారు మీరు చేసిన తప్పులకు మీరు చేయకుండా నియోజకవర్గ ప్రజలను మన్నళ్ళు పొందకుండా మీతో మీ పార్టీతో సంబంధం లేదనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చినా కూడా మీరు మళ్ళీ ఎంతో కాలుగేసుకొని ఓటర్ల కాడికి వస్తున్నామంటున్నారండి ఇరవై ఏళ్ళు మీరే కదా డెవలప్మెంట్కు పూర్తిగా అడ్డు మీరే కదా చేయలేదు కదా మరి ఎవరో సిగ్గుపడాలా ఎవరికో లేదని మాట్లాడమేంది పది సంవత్సరాల నుంచి సుబ్బారెడ్డి కార్పొరేటరు ఉన్నాడు ఏమి అభివృద్ధి జరిగింది ఈ దేవుని కడపకు ఏం అభివృద్ధి చేశారు ఎన్ని రోడ్లు వేసినారు ఎన్ని కాలువలు వేసినారు ఏ కార్యకర్తకు న్యాయం చేశారు అని విమర్శించడం జరిగింది దీంట్లో నైంటీ పర్సెంట్ ఈ పదిహేను సుబ్బారెడ్డి కార్పొరేటర్ హయాంలో ఉన్నప్పుడే నైంటీ పర్సెంట్ నాలుగించి పైపులు పతక సందుకు వేయడం జరిగింది తర్వాత పది పది రోడ్లు సిసి రోడ్లు వేయడం జరిగింది ఇంతెందుకు నిన్న విమర్శించిన వ్యక్తి వాళ్ళ ఇంటి ముందునే సిబిన్ రోడ్డు డ్రైనేజీ రెండు వేయడం జరిగింది ఇవన్నీ కార్పొరేటర్లు కార్పొరేటర్లు కార్యకర్తలు కార్యకర్తలకు ఇచ్చి పనులు చేసారు అంత ఎందుకు దేవుని గడపలో నేను ప్రెస్ మీట్ పెట్టిన అతనే వాళ్ళ ఇంటి ఎదురుగా డ్రైనేజీ కాలోకు కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ తీసుకుని అతనే పనిచేసాడు ఈ ఒక విషయం సరిపోదా కార్యకర్తకు న్యాయం చేసినాడా లేదా సుబ్బారెడ్డి అని ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కాలనీలో ప్లాట్లు ఇస్తే మొత్తం అందరి నాయకులు నాయకులతో అందరిని ఒప్పించి మొత్తం అన్ని డివిజన్లలో సెంటు సెంటు స్థలం ఇస్తా ఉంటే ఒక దేవుని గడప రెండు సెకండ్ డివిజన్ కార్యకర్తలకు తర్వాత ప్రజలకు ఒకటి ముక్కాది సెంటు స్థలం ఇప్పించి చేసాడు మా సుసేనం దేవుని గడప సుసానము పూర్తిగా అధ్వని స్థితిలో ఉండేది ఈ బుద్ధు ఒక పార్కును కల్పిస్తుంది అది సుబ్బారెడ్డి చేసాడు తర్వాత ఇనామినేట్ చేశాము ఇనామినేట్ చేశాము అంటున్నారు ఈ అభివృద్ధిని చూసి అభివృద్ధిని చూసి ఆపోజిట్ వాళ్ళంతా కూడా ఇతను బాగా అభివృద్ధి చేశాడు బాగా పలుకుతాడు అని చెప్పి వాళ్ళు కన్విన్స్ అయ్యి అతను ఇనామినేషన్గా అందరు చేశారు ఒక కార్యకర్తగా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండావు టికెట్ వైఎస్ఆర్సీపీ ఇచ్చింది నువ్వు ఇనామినేషన్ చేయడం కాదు ఆపోజిట్ వాళ్ళు ఇనామినేషన్ చేయాలి అది